మీరు మారుతీనగర్ సుబ్రహ్మణ్యం సినిమా చూసారా? అందులో అన్నపూర్ణమ్మ గారి క్యారెక్టర్ ఉంటుంది. ఆవిడ ఏమిటంటే అన్ని టెస్టులు చేయించేసుకుంటారనమాట. బాడీలో అసలు ఏమీ లేకపోయినా సరే అమ్మో ఏమన్నా ఉందేమో అనే భయంతో అన్నిటికీ టెస్టులు చేయించేసుకుంటూ ఉంటారు. ఒకసారి మన రావు రమేష్ గారు ఎవరితో ఫోన్ మాట్లాడుతూ ఆ టెస్ట్ ఉంది కదా అని అంటే ఈవిడికి అది మెడికల్ టెస్ట్ అనుకుని మరి నాకు చేయించలేదేంటి అని కంగారు పడిపోతారు. అది నువ్వు చేయించుకునే టెస్ట్ కాదులే, మెడికల్ టెస్ట్ కాదు, మేమేదో మాట్లాడుకుంటున్నాం అని ఆయన అంటారనమాట. అలాగే కొంతమందికి ఆరోగ్యం మీద బాగా శ్రద్ధ ఎక్కువ, భయం ఎక్కువ అనమాట. అంటే ఈ టెస్ట్ చేయించాము ఏమొస్తుందో, నెక్స్ట్ టెస్ట్ చేయించకపోతే ఏమైపోతుందో. కొంతమంది డాక్టర్స్ ఏమవుతుంది, మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు చిన్న చిన్న ఏదో మనకి ఏమీ లేదనుకుని చిన్నదే కదా అనుకుని మనం వెళ్తాం. తీరా చూస్తే వాళ్ళు పెద్ద లిస్ట్ రాసిస్తారనమాట టెస్టులన్నీ. మనమేమనుకుంటాం, అమ్మో అసలు ఏదో అయిపోయింది, ఈ టెస్టులన్నీ చేయించకపోతే ఏమన్నా అయిపోతుందేమో అనే భయంతో ఏం చేస్తాం, అన్ని టెస్టులు చేయించేస్తాం వేలు వేలు పోసి. తీరా చూస్తే ఏమీ లేదని వస్తుంది రిపోర్ట్లో. అలాంటప్పుడు షట్ అనవసరంగా చేయించాము అనుకుంటాం. తీరా చేయించకపోతేనేమో అదొక అనుమానం పట్టి పీడించేస్తుంది అనమాట. అమ్మో అన్ని టెస్టులు రాసేశారు, మనం ఏది చేయించకపోతే ఎలాగా, టెస్టులు చేయించకపోతే ఏమైపోతుందో, టెస్ట్లో ఏముందో అదేనేమో నా లోపల అనేసి అసలు ఏదీ లేకపోయినా సరే ఆ భయం అనేది మనలో లోనిపోయిన కొత్త రోగాలన్నీ తెచ్చిపెడుతుంది అనమాట. కాబట్టి ఈ భయం అనేది మనిషిని చంపేస్తుంది. మనం కరోనా వచ్చినప్పుడు కూడా చూసాం, చాలామంది భయంతో ఎక్కువ మంది చనిపోయారు. వచ్చిన జబ్బు కంటే కూడా భయం అనేదే పెద్ద జబ్బు అనమాట. నేను ఇప్పటి వరకు కూడా ఈ ఏజ్ వరకు కూడా ఒక్క టెస్ట్ కూడా ఎప్పుడూ చేయించలేదు, ఒక్క ట్యాబ్లెట్ కూడా ఎప్పుడూ వాడలేదు. నమ్ముతారా? అసలు నేను హాస్పిటలైజ్ అవ్వకుండా ఒక్క ట్యాబ్లెట్ కూడా వాడకుండా ఇలాగే ఉన్నదాన్ని ఉన్నట్టు చనిపోవాలి అనేది నా లైఫ్ అంబిషన్ అనమాట. పెద్ద కోరిక నాకు అది, అదే నా పెద్ద కోరిక. అందుకనేసి నేను ఇప్పటివరకు కూడా హాస్పిటల్ గుమ్మం తొక్కను. అంటే ఎవరికోసమైనా వెళ్ళడమే తప్ప నా కోసం నేను హాస్పిటల్కి వెళ్ళను. ఏదైనా సరే కొంచెం చిన్నగా ఏదైనా వచ్చినా అలా నెమ్మదిగా వాటర్ తాగి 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 తగ్గించేసుకుంటాను అనమాట. అంతేగాని ఒక ట్యాబ్లెట్ కూడా వెయ్యను, వేయలేదు ఇప్పటి వరకు. అంటే ఫ్యూచర్ మన చేతుల్లో ఉండదు కనుక ఇప్పటివరకు జరిగింది నేను చెప్తున్నాను. సో అంత భయం పెట్టుకుని మనం బతకాల్సిన అవసరం ఉండదన్నమాట. సామాన్యంగా మరీ పెద్దవైతే ఏం చేయలేము, కన్ఫామ్గా హాస్పిటల్కి వెళ్ళాలి, మెడిసిన్ వాడాలి, ఆపరేషన్ అవసరమైతే చేయించుకోవాలి, ఇవన్నీ జరగాలి. కానీ చిన్న చిన్న వాటికే పెద్దగా ఊహించేసుకుని భయపడిపోయి ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళి మనం మెడిసిన్ వాడటం మొదలు పెట్టాము అంటే అది కంటిన్యూ చేయాల్సిందే. దానికి మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ ఇంకోటి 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 పెరుగుతూనే ఉంటాయి తప్ప అది ఇంకా స్టాప్ అనేది ఉండదన్నమాట నా ఉద్దేశంలో. అది నా ఒపీనియన్ మాత్రమే, అందరికీ నేను అలాగే ఉండండి అని నేను చెప్పట్లేదు, ఇది నా ఒపీనియన్ అని నేను అనుకుంటా. ఏదో ఒక్కసారి ఒక ట్యాబ్లెట్ వేయడం మొదలు పెట్టాము, ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళాము, వాళ్ళు ఏమంటారు, ఒక వన్ వీక్కి రాసిస్తారు కదా ఏదో ఒకటి, వన్ వీక్ తర్వాత మళ్ళీ రమ్మంటారా, మళ్ళీ వెళ్ళాలా, అలా కంటిన్యూ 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 అయిపోతూనే ఉంటుంది అనమాట. ఇది వాడడం వల్ల ఇంకో సైడ్ ఎఫెక్ట్ వల్ల ఇంకోటి ఏదో వస్తుంది, దానికోసం వెళ్తాం, మళ్ళీ వాళ్ళు ఇంకోటి రాసిస్తారు, ఈ హాస్పిటల్ బాగాలేదని హాస్పిటల్ మారుస్తాం, మళ్ళీ ఇంకో హాస్పిటల్కి వెళ్తాం, వాడు ఒక పెద్ద చీటీ రాసిస్తారు ఆ డాక్టర్, అవి ఇవి కలిసి తడిసి మోపిడి అవుతాయి. కానీ మనకి ఏముందో అనేది మాత్రం మనకు అర్థం కాదు. కాబట్టి నేనేం చేస్తానంటే ఇంట్లో చిట్కాలే ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాను అనమాట. ధనియాలని, మిరియాలని, యాలక్కాయలని, పటికి బెల్లమని, బెల్లమని, పప్పు చెక్కలని ఇలాంటివే తప్ప బయట ఎక్కువగా మెడిసిన్కి అనేది ఎక్కువ ప్రిఫర్ చేయను. అలాంటిదే ఈ మధ్య కొంచెం రైట్ మోకాలు నాకు కొంచెం పెయిన్గా అనిపిస్తుంది. అనిపిస్తుంటే నేను మెట్లు ఎక్కేప్పుడు దిగేప్పుడు ఎన్ని మెట్లైనా ఎక్కే, మాకు నాలుగో ఫ్లోర్లో మేము ఉంటాం అనమాట. మాది ఒక్కోసారి లిఫ్ట్ పని చేయనప్పుడు నేను నాలుగు ఫ్లోర్లు ఎక్కేసి దిగేస్తాను, దిగేసి బయటికి వెళ్ళిపోతాను, మళ్ళీ ఎక్కేసి వచ్చేస్తాను. ఎప్పుడన్నా ఒక్కోసారి మోకాళ్ళు కలుపుమన్నట్టుగా అనిపిస్తుంది అన్నిసార్లు ఎక్కి దిగేటప్పుడు. అంటే లిఫ్ట్ పని చేయనప్పుడే దిగుతున్నాం కదా, ఈ మధ్య ఎక్కువ శాతం దిగడం ఎక్కడం అనేది తగ్గిపోయింది కదా. ఎప్పుడన్నా ఒకసారి కొన్ని మెట్లు ఎక్కిన తర్వాత కలుపుమనము, లేకపోతే ఎప్పుడన్నా ఒకసారి రేర్గా అలా అవుతుంది. సో ఇది కూడా ఎందుకు ఉండాలి, ఇది కూడా మనం భరించకూడదు అనే ఉద్దేశంతో ఒక చిన్న చిట్కా నేను ఉపయోగించాను అనమాట. అది కూడా మీ అదే మీకు చెప్పాలనుకున్నాను ఇందులో. అయితే ఇంట్లో వాళ్ళు అన్నారు హాస్పిటల్కి వెళ్దాం రా, చిన్నగా ఉన్నప్పుడే చూపించుకోవాలి, వయసుని బట్టి కూడా ఉంటుంది, ఇప్పుడు వెళ్ళకపోతే పెరిగిపోతే కష్టం అది ఇదని వాళ్ళు తీసుకెళ్తామన్నారు. కానీ నేను మాత్రం ససేమిరా ఒప్పుకోలేదు, ఒక ట్యాబ్లెట్ కూడా వేయలేదు. నేను ఏం వాడాను, ఏం చేశాను అనేది మీకు ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను అనమాట. దానివల్ల నాకు చాలా రిలీఫ్ ఇచ్చింది. నేను ఇంకా నిజంగా నేను ఒక్క ట్యాబ్లెట్ వేయలేదు, నేను హాస్పిటల్కి వెళ్ళలేదు అసలు ఇప్పటి వరకు కూడా. ఈ నొప్పి గురించి కూడా నేను వెళ్ళలేదు, అదే వాడుతున్నాను నేను. కొంచెం లైట్ లైట్గా రిలీఫ్ అవుతూ ఉంది. అందుకే నేను మీకు కూడా చెప్పచ్చు ఇలాంటి ప్రాబ్లం ఏదన్నా ఉంటే, అంటే మొదట్లో తగ్గుతుందిలేండి, మరీ పెద్దగా అయిపోయినప్పుడు ఎవరు కూడా ఏం చేయలేరు. ఇది స్టార్టింగ్ పొజిషన్లోనే ఉంది కనుక మనం తగ్గించుకోగలము అనే ధైర్యంతో నేను ఇది వాడడం జరిగింది. ఇది మీకు కూడా చెప్తున్నాను, అదేమిటో మీరే చూసేయండి. ఈ గింజలు ఏమిటో తెలుసా అని చెప్పి నేను అడిగాను అనమాట. చాలామంది ఏవేవో ఆ విత్తనాలు ఈ విత్తనాలు అని చెప్పారు, కానీ అవన్నీ కరెక్ట్ కాదనమాట. ఇప్పుడు నేను చెప్తాను ఈ గింజలు ఏమిటి, వీటి వల్ల ఉపయోగం ఏమిటి అనేది నేను చెప్తాను ఇప్పుడు మీకు. ఈ గింజలు ఏమిటంటే వీటిని మహాబీర విత్తనాలు అంటారనమాట. ఇవి మహాబీర విత్తనాలు.
సన్నగా మన సబ్జా గింజల్లాగే ఉంటాయి సేమ్. అందుకే కొంతమంది తోటకూర విత్తనాలని కూడా చెప్పారు, నవ్వు వచ్చింది నాకు కొన్ని కొన్ని సమాధానాలకి. కానీ ఇవి సబ్జా గింజల్లాగే ఉంటాయి సేమ్, నానితే కూడా సబ్జా గింజల్లాగే అవుతాయి అన్నమాట. కానీ ఇవి సబ్జా గింజలు కావు, మహాబీర విత్తనాలు. ఇవి దేనికి ఉపయోగపడతాయి అంటే ఇవి దేనికి ఉపయోగపడతాయి అంటే మనం వీటిలో కొన్ని గింజలు కొన్ని గింజలు మాత్రమే వేసుకుని కేవలం ఇన్ని గింజలు సరిపోతాయి అన్నమాట. కొంచెమే ఇన్ని గింజలు వేసుకుని మనం వీటిని కొన్ని గింజలు మాత్రమే వేసుకుని వాటిలో కొన్ని వాటర్ పోసుకోవాలి. కప్పు నిండా పోసుకోవచ్చు వాటర్. ఆ గింజలకి ఈ కప్పు నిండా పడతాయి అన్నమాట వాటరు. ఆ వాటర్ పోసుకుని తర్వాత ఏం చేయాలంటే వీటిని ఈ వాటర్ని ఈ గింజలు ఒక గంటలో నానిపోతాయి. లేదంటే ఉదయం నానబెట్టుకుని సాయంత్రం దాకా ఉండి సాయంత్రం నానిన తర్వాత వీటిని మనం తాగేయాలన్నమాట. ఇవి నానిన తర్వాత కూడా చూపిస్తాను మీకు కావాలంటే ఎలా అవుతాయని. సేమ్ సబ్జా గింజల్లాగే ఉంటాయి, సబ్జా గింజలే అనుకుంటాం అనమాట మనం. కొన్ని వాటర్ దీని నిండా వాటర్ పోసేసాను. ఇప్పుడు ఈ వాటర్ని మనం నానిన తర్వాత తాగితే దానివల్ల ఉపయోగాలు ఏమిటి అంటే, మనం మోకాళ్ళు అరిగిపోయిన వాళ్ళకి గుజ్జు లేదు అంటూ ఉంటారు కదా, సర్జరీ చేయాలి అది ఇదని, మోకాళ్ళ నొప్పులు, ఇంకా ఎక్కడైతే గుజ్జు పడుతుందో ఎముకల్లో గుజ్జు లేక బాధపడుతున్న వాళ్ళు ఉంటారు కదా, వాటికి వాటిలో గుజ్జు పడుతుందన్నమాట. ఈ వాటర్ కూడా అలాగే గుజ్జులాగే ఉంటాయి. ఇవి తాగడం వల్ల చాలా ఉపయోగం. మోకాళ్ళలో గుజ్జు పడుతుందట. అంటే మోకాళ్ళ ఆపరేషన్ చేయాల్సిన అవసరం ఉండదు. ప్లస్ మోకాళ్ళ నొప్పులు అవన్నీ కూడా క్రమేపీ నెమ్మదిగా తగ్గుతాయి అన్నమాట. అంటే మనం మెడిసిన్ అంత ఫాస్ట్గా ఇది వర్క్ చేయదు, కొంచెం టైం పడుతుంది. ఓర్పుగా ఇంకా తగ్గలేదు ఇంకా తగ్గలేదని వెంటనే తగ్గిపోవాలనుకోకుండా ఓర్పుగా వర్క్ చేసినట్టయితే కనుక, చూసారా ఎలా గుజ్జుగా ఉందో. అంటే మన మోకాళ్ళలో కూడా ఇలాంటి గుజ్జే ఉంటుందన్నమాట. మనం పని చేసి చేసి చిన్నప్పటి నుంచి నడిచి మెట్లెక్కి దిగి, అప్పట్లో లిఫ్ట్లు అవి లేనప్పుడు కానీ, లేకపోతే పనులకి ఎక్కువసేపు నడవడం చేయడం, కింద కూర్చోవడం లేవడం అవన్నీ చేసేవాళ్ళం కదా. ఇప్పుడంటే అన్నీ నిలబడి చేసే పనులే వచ్చేసాయి. లేదంటే కనుక టేబుల్స్ మీద కూర్చోవడము, ఇంకా దేనికి వాష్రూమ్స్లో కూడా అన్నీ కొమోడ్స్ అవన్నీ వచ్చేసే కనుక ఇప్పుడు ఎక్కువ కింద కూర్చునే పని ఉండట్లేదు, నడవను కూడా ఎవరు నడవట్లేదు ఎక్కువ శాతం. కానీ ఇప్పుడు చిన్నప్పుడే మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి వచ్చేస్తున్నాయి, మెట్లు ఎక్కలేని పరిస్థితి వచ్చేస్తుంది. కానీ మనం ఏంటంటే ఎన్నో సంవత్సరాలుగా ఇలా నడిచి నడిచి ఎన్ని ఎన్నో మెట్లు ఎక్కి దిగి ఎంతెంత దూరాలో నడిచి ఇలా చేస్తున్నాం కనుక మన మోకాళ్ళలో గుజ్జు ఈ వయసులో కొంచెం అరుగు అరిగినట్టుగా ఉంటాయి అన్నమాట. కొద్దిగా మోకాళ్ళ నొప్పులు వచ్చినా కూడా ఇది ఇవి రోజు ప్రతిరోజు ఇలా నానబెట్టుకుని తాగడం వల్ల మోకాళ్ళలో గుజ్జు పడి పెరిగి మోకాళ్ళ నొప్పులు అనేవి తగ్గిపోతాయి అన్నమాట. కానీ ఇందాక చెప్పినట్టుగా వెంటనే జరిగిపోవాలి అంటే జరగవు. మనం ఎన్నో సంవత్సరాలుగా నడిచి నడిచి ఉన్నాము, ఎన్నో సంవత్సరాలుగా మెట్లెక్కి దిగి ఉన్నాము, ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో పనులు చేసి చేసి ఉన్నాం కనుక వయసు రీత్యా కావచ్చు, పని రీత్యా కావచ్చు అరిగిపోయి ఉన్నాయి కనుక అవి తగ్గడానికి కొంత సమయం పడుతుందన్నమాట. ఇది తాగాము, మూడు నెలల నుంచి తాగాము, ఆరు నెలల నుంచి తాగాము, తగ్గలేదు అని ఎవరు అనుకోవద్దు. డైలీ అసలు ఆపకుండా రోజు తాగుతూనే ఉండండి, ఫలితం అనేది మాత్రం తప్పకుండా ఉంటుంది దీంతో. ఎందుకంటే ఇవి పర్టికులర్గా వాటి కోసం, ఇది ఎక్కువ శాతం వాటి కోసమే పనిచేస్తుంది. చాలామంది వాడి చూశారు కూడా, తగ్గిందని చెప్పారనమాట. అందుకే నేను మీకు కూడా చెప్దాం అనుకుంటున్నాను. ఇవి మహాబీర విత్తనాలు, మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకుని ఇవి తెచ్చుకుని రోజు సబ్జా గింజల్లాగే ఇవి కొద్దిగా నానబెట్టుకుని తాగేస్తూ ఉండండి. మీ మోకాళ్ళలో నొప్పులు కానీ, జాయింట్ పెయిన్స్ ఏవైనా సరే, గుజ్జు అరిగిపోయి వచ్చేవే కదా, అవన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా క్రమేపీ తగ్గిపోతాయి అన్నమాట. కొంచెం టైం తీసుకున్నా కూడా మనం హాస్పిటల్కి వెళ్ళి ఇంజెక్షన్స్, టాబ్లెట్స్ అవన్నీ వాడి, లేకపోతే ఆపరేషన్ వరకు వెళ్ళి అదంతా అంటే మనకి చాలా ప్రాసెస్, డబ్బులు, మళ్ళీ బాధ అనుభవించాలి కదా. ఇదైతే అసలు ఏ బాధ ఉండదు, చక్కగా సింపుల్గా జారిపోతాయి గొంతులోకి. అవి వెళ్ళిపోయి మోకాళ్ళలో కూర్చుంటాయి అనుకుంటా, ఎక్కడ గుజ్జు లేదో అక్కడ కూర్చుంటాయి అనుకుంటా, గుజ్జు పట్టించేస్తాయి. నెమ్మదిగా మనవి నొప్పులు అవన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. వాడి చూస్తారుగా మీరు కూడా.